హాయ్ అండి, నేను ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు చేపలు చేపలు చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారు? ఈరోజు సండే కదా, మరి స్పెషల్ ఉండాలి కదా. చేపలు తీసుకొచ్చారండి మా వారు, వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారంట చెరువు చేపలు. వీటి కోసం మసాలా తయారు చేసుకుంటున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయలు, అల్లం. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి కావాలండి. అదేవిధంగా కర్రీ తయారు చేసుకోవడానికి ఉల్లిపాయ, టమాటా, నాలుగు పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. ముందుగా మసాలా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దరు కానీ రండి. ధనియాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వీడియోలో చూపించిన విధంగా మిక్సీ బౌల్లో వేసుకొని అన్నీ ఒక దాని వెనకాల అన్నీ ఒకసారి వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పేస్ట్ అనేది మనకు రెడీ అవుతుంది వీడియోలో చూపించిన విధంగా. ఇవి ఒకటి వేస్తే చాలండి. ఇవన్నీ మసాలాకి పులుసుకి చాలా టేస్ట్ వస్తుందండి. అదేవిధంగా స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక బాణీ పెట్టుకోనండి. అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగించిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ ఉంది కదండి, అవి నూనె మరిగిన తర్వాత వేసుకోండి. నాలుగు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేసుకోండి. అవి మగ్గిన దాకా, అవి ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుంటూ ఉండండి. తర్వాత అందులో కొంచెం చిటికెడు చిటికెడు ఉప్పు వేసుకోండి. అంటే మీకు ఎంత కావాల్సిన అంత ఉప్పు వేసుకోండి. ఆ విధంగా ఉల్లిపాయలు బాగా మగ్గుతాయండి. మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేయాలి. కానీ వీడియో తీసే సందర్భంలో మర్చిపోయానండి. చేపలు వేసేసాను. చేపలు వేసిన తర్వాత అల్లం వేస్ట్ పేస్ట్ వేసాను. కానీ ముందే మీరు అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత చేపలు వేసుకోండి. మిస్ అయిపోయిందండి, ఏమనుకోకండి. ఈ విధంగా మళ్ళీ నేను చేపలు వేసిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకున్నానండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత దాన్ని మగ్గనించానండి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోద్దండి పులుపుకి. వాటర్ వేసుకొని నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుంటే పక్కనే మగ్గించిన తర్వాత చేపల్ని చూసుకోవాలండి. చూసుకుని అందులో మనకు సరిపడిన కారం వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటారో అంత కారం వేసుకోండి. నేను దగ్గర దగ్గర నాలుగు స్పూన్లు వేసానండి. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ పులుపుని ఇందులో వేసుకోండి. చేపల కర్రీలోకి పులుపు ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి చేపల కర్రీ. అదేనండి చేపల పులుసు ఈ విధంగా రెడీ అయిందండి. దీన్ని మనం ఉడికించుకోవాలండి. ఇరవై నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఇదిగోండి చూపించిన విధంగా వీడియోలో చూపించినంత వరకు ఉడికించుకోండి. మీకు కారం సరిపోతే మళ్ళీ ఎన్ని స్పూన్లు కావాలంటే అన్ని స్పూన్లు వేసుకోండి. కారంగా పుల్లగా ఉంటేనే చేపల పులుసు బాగుంటుందండి. సరే అండి, ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. కొత్తగా ట్రై చేస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.